హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇదిగోండి మా వారు వచ్చేసారు. మా వారు రెడీ మా వారు ఇప్పుడు వచ్చి చాలాసేపు అవుతుంది అనమాట. అవన్నీ తీసుకెళ్ళి దించాను. సో హ్యాపీగా ఉంది. ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను మా వారిని. చూడండి మా వారు ఎలా నల్లగా అయిపోయారు. ఇంకా మా వారు ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నారనమాట, చిన్న చిన్న వస్తువులన్నీ. సో ఇంకా మా వారి కోసం నేను లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. మా వారు కొన్ని సామాన్ తీసుకొచ్చారు, చూపిస్తాను రండి. నేను మీకు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చారు. అలాగే ఇంకా కొన్ని కావాల్సినటువన్నీ కూడా తీసుకొచ్చారు. సరుకులు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయాయి అనమాట, అవి తీసుకొచ్చారు. మా వారు వీలైనంత వరకు ఊరికి వెళ్తే ఊరు నుంచే తీసుకొస్తారండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం వే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అక్కడికి ఇక్కడికి పోలిస్తే. ఎలాగో కార్ వెళ్తుంది కదా, అందుకని చెప్పేసి వీలైనంత వరకు కొన్ని తీసుకొస్తారు. లేని పక్షంలో కొన్ని ఇక్కడ తీసుకుంటాము. అలాగే బియ్యం అవన్నీ కూడా మేము ఇంటికాడ నుంచే తీసుకొస్తాము. నూనె అవన్నీ కూడా అయిపోయాయి, సో ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాము. మీకు చూపిస్తాను అండి. మా పిల్లలకి చకోడీలు, నాకు, మా పిల్లలకి, మా వారికి, ఇంట్లో వాళ్ళందరికీ. ఇది మాత్రం ఎస్పెషల్లీ నాకే నాకే గచ్చించు, ఇది నాకే తీసుకొచ్చారు.
ఎస్.
నాకు చాలా ఇష్టం అనమాట సున్నుండలు. నేను జోషిత్ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నేను చాలా ఎక్కువ తిన్నాను సున్నుండలు, నాకు చాలా ఇష్టం. అలాగే శనగ ముద్దలు, బ్లడ్ పట్టడానికి శనగ ముద్దలు. మా చిన్నోడు నేనే తినే శనగ ముద్దలు. మా వారు కూడా తింటారు, అంతగా తినరు. నేను మా చిన్నోడే తింటాము. అలాగే రోజు మాకు ఎక్కువ చట్నీయే అయిపోతుందండి. సో వేరుశనగపప్పులు అది యాజ్ యూజువల్ ఇంట్లోకి మనకు కావాల్సింది కాబట్టి అవన్నీ తీసుకొచ్చేసారు అనమాట. జీలకర్ర ఆల్రెడీ ఉంది ఇంట్లో, అది మేబీ మర్చిపోయినట్టున్నారు. ఆవాలు కూడా ఉన్నాయి. అలాగే ఇదిగోండి వేఫర్స్, మా పిల్లలకి కంటికి కనపడకుండా పెట్టాలి, లేదంటే ఒకరోజు కాంఫర్ట్ చేసేస్తారు. మొదలే వాళ్ళకి కాఫ్ చేరింది అనమాట, కాఫ్ అలా ఉంది, దగ్గు జలుబు అయితే భయంకరంగా ఉంది. ఏ జోషి అరవకు జోషి. అలాగే ఇంట్లో ధనియాలు కూడా అయిపోయింది. మా వారు కప్ కేక్స్ తీసుకొచ్చారనమాట పిల్లలకి. ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా ఇవ్వాలి, లేదంటే వాళ్ళు ఒక రోజులోనే తినేస్తారు. అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి పెట్టి ఇవ్వాలి. వాళ్ళ ఇంట్లో ఏమన్నా కావాలన్నప్పుడు తీసేయాలన్నమాట. ఇదిగోండి హాట్ డార్క్ చాక్లెట్స్, ఇవి కూడా జాగ్రత్తగా పెట్టివ్వాలి. అన్ని స్వీటే తెచ్చారండి ఈసారి ఏంటో వారు. అలాగే శనగముద్దలు, శనగముద్దలు నాలుగు ప్యాకెట్లు తెచ్చారు.
Joshi స్వీట్.
అంతే అండి. ఇంకా కావాల్సిన వాటికి మినపప్పు అవి తీసుకొచ్చేసారు. ఎక్కువ ఏం లేదు, కొత్త సంచి అనమాట ఇది. ఇంకా జాగ్రత్తగా ఇవన్నీ లోపల పెట్టేద్దాం.
స్వీట్ కాదు, అరటి పండ్లు.
వాళ్ళు చూపి ఇట్రాండి జోషి బాను, వాళ్ళు వచ్చేసారు దొంగతనంగా.
రండి రండి జోసి.
స్వీట్ అనగానే తగులుతుంది ఇది. స్వీట్ అనగా ఇట్లా తిప్పు బాను. స్వీట్ అనగానే మా వాళ్ళు వచ్చేసారు. ఆ పే ఆ పేరు వినడమే వాళ్ళకి తెలిసిపోయింది మా డాడీ ఏదో తీసుకొచ్చేసారు తినేద్దామని.
ఇది డబ్బా.
సో పిల్లలకి ఇద్దాము పాపము. ఇదిగో ఇంక ఇప్పుడు ఏమి తినకూడదు, ఓకేనా?
కేక్ తీసి కేక్ తీసి
ఇదిగో బాను,
టేస్ట్ ఎలా ఉందో చెప్పండి రా.
కప్ కేక్స్ చూడండి.
టేస్ట్ ఎలా ఉంది చెప్పండి తిని జోసి.
టేస్ట్ చెప్పు జోషి, అటు తిరిగి చెప్పు.
ఎట్లా చెప్పు. కింద పడిందా తిని జోసి?
I think ఇది బ్రౌన్ కేక్ లాగుంది.
బాగుందా taste?
Chocolate cake అండి, filled with chocolate cream అనమాట.
How how you are feeling Bhanu?
బాగుంది. ఎట్టుంది చెప్పు బాను.
బాగుంది.
బాగుందంట, వాళ్ళకి నచ్చింది. సో ఇంక ఇవన్నీ వాళ్ళకి ఆ మాట విన్నా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది.
నాకు
వాళ్ళు ఎక్కడ దాపెట్టినా ఎత్తేస్తారనమాట. వాళ్ళకి తెలియకుండా దాపెట్టేద్దాం మనం. నాకు మాత్రం సున్నుండ అండి, సున్నుండ ఖచ్చితంగా టేస్ట్ చేయాలి. ఇవి చూస్తే నా మనసు ఆగడం లేదు.
అరే వద్దురా, దాచిపెట్టు.
మెగా బిర్యానీ
దాచిపెడితే కంప్లీట్.
ఇది ఎన్ని రోజులని ఎక్స్పైరీ అట్లా ఏం లేదా? బూజు పట్టిన రోజులు తినచ్చు అనమాట. మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి, కానీ నాకు ఇంట్లో చేసేది రాదు. ఇప్పుడైనా ట్రై చేయాలి, ట్రై చేసి చెప్తాను.
అరే అరే కనిపెట్టేశాడు. నీలో నా సీక్రెట్ రూమ్ ఉంది.
అంతేం నచ్చలేదు నాకు,
కాదు, కత్తి తీసుకో.
అంతేం నచ్చలేదండి, కానీ పర్వాలేదు బాగానే ఉంది.
లోపలికి వెళ్ళి అప్పుడే.
ఎట్లా రేపు సండే కాబట్టి రేపు సర్దుకుందాం వీటిని ఒకే జరిపేసి. సరే గైస్, ఇంతటితో అయిపోయింది మన బ్లాగ్. ఇంకా మా వారు వచ్చారు కాబట్టి ఆయనకి వస్తున్నప్పుడే చెప్పాడు ఆయన, నాకు ఆకలిగా వేస్తుంది ఏదో ఒకటి చేసి పెట్టు అని. సో పప్పు చేసేసాను. ఆయనకి పప్పు కావాలంటే పప్పు, దోశ కావాలంటే దోశ, ఏదో ఒకటి తినేయడమే. అలాగే మా వారు ఒకటి చెప్తాను చూడండి, ఒక రెండు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఒక డైరీ తెచ్చారనమాట. చాలా బాగుంది. ఇదంతా లెదరు, నాకైతే భలే నచ్చింది. అసలు ఎప్పుడు ఆయన కొన్నాడు అనమాట. ఎందుకు కొన్నారు అంటే నేనేమన్నా స్కిట్ అవన్నీ చేస్తాను కదా, అవన్నీ రాసుకునేదానికి అంట. ఏమో మరి ఇంత మార్పు వచ్చింది. అలాగే మీకు ఏమన్నా వెయిట్ లాస్ అవ్వాలన్నా, నేను కూడా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. చూద్దాం, I think జరగచ్చు జరగకపోవచ్చు. ఓకే అండి, thank you so much, bye bye, take care. ఉంటాను మరి.